Hello everyone, welcome back to my channel. So ఈరోజు recipe వచ్చేసి అమూల్ మిఠాయి మేట్ తీసుకున్నాను, ఫస్ట్ టైం తీసుకున్నాను అనమాట. సో దీని మీద ఏముందంటే ఎలా ప్రాసెస్ చేయాలంటే కొంచెం రైస్లో కొన్ని పాలు పోసి మనం కుక్కర్లో పెట్టాలి, తర్వాత ఇది మిక్స్ చేయాలన్నమాట. సో అది దీంట్లో అయితే డైరెక్షన్స్ ఇలా ఉన్నాయన్నమాట. సో మనం రెగ్యులర్గా రైస్ తింటూనే ఉంటాం కాబట్టి నేను ఈసారి సగ్గుబియ్యంతో చేద్దామని డిసైడ్ అయినా. సో ఇలా చేస్తే మనకు ప్రాసెస్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. షుగర్ ఆల్రెడీ దీంట్లో షుగర్ ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ షుగరే ఉంటుంది ఇందులో. సో మళ్ళీ మిక్స్ చేయాల్సిన అవసరం లేదు. ఒక ఫోర్ అవర్స్ మనం సగ్గుబియ్యంని ఇలా నానబెట్టేసుకొని తర్వాత మనం ఒక ప్యాన్లో నెయ్యి వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. సో కొంచెం లైట్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి సగ్గుబియ్యం మొత్తం. సో కొంచెం క్వాంటిటీ ఎక్కువ నెయ్యి వేసుకుంటే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఒక ఫోర్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి సగ్గుబియ్యం. వన్ అవర్లో అది మెత్తగా అవ్వదు. సో పిల్లలు చాలా ఇష్టపడతారు కాబట్టి ఇలా మనం షుగర్ లేకుండా జస్ట్ కండెన్స్డ్ మిల్క్ అనమాట, ఇది స్వీటెడ్. సో అన్స్వీటెడ్ కూడా ఉంటుంది. ఇందులో బాగా రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా రోస్ట్ చేసుకున్న తర్వాతకి మనం ప్రాసెస్ ఫస్ట్ మనం పాలు ఆల్రెడీ కాంచి పెట్టుకోవాలి పక్కకి. సో అది బాగా మా బాయిల్ అయిన తర్వాత ఇది కొంచెం బ్రౌనిష్ వచ్చిన తర్వాతకి మనము మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా బాగా లైట్ బ్రౌన్ వచ్చే వరకు మనం నేతిలో బాగా వేయించుకోవాలి. సో తర్వాత మనం బాయిల్ చేసిన పాలు అయితే ఇందులో పోసుకోవాలన్నమాట. సో మంచి ఒక లీటర్ అయితే పడుతుంది. మంచిగా పోసుకొని జెంటిల్గా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. కాకపోతే ఇందులో షుగర్ అసలు వన్ స్పూన్ కూడా వేయొద్దు, కండెన్స్డ్ మిల్క్తోనే మనము దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. సో కొంతమంది షుగర్ కూడా యాడ్ చేస్తుంటారు, ఇదే చాలా స్వీట్ ఉంటుంది కాబట్టి దీంట్లో యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో మీకు డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకోవాలనుకుంటే మనం పిస్తా కానీ కాజు కానీ బాదం కానీ రేజిన్స్ కానీ ఏవైనా మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకొని కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇది కొంచెం థిక్గా రావాలి అంటే. సో మీకు ఒక ప్రోడక్ట్ షేర్ చేస్తాను చూడండి, ప్రింట్ షాపీ అని నేను ఇన్స్టాగ్రామ్లో ఇలా మొబైల్కి పౌచ్ వెనకాల మనం పిక్ మన ఫోటో ఉండేటట్టు మనం ఇలా కస్టమైజ్ చేయించుకోవచ్చు అనమాట. సో దానికి ఒక ఫ్రీ గిఫ్ట్ కూడా ఇలా ఒక ఫోటో మనం పంపిస్తే వాళ్ళు కస్టమైజ్ చేసి ఫ్రీ మ్యాగ్నెట్ లాగా ఇస్తారనమాట. సో మనం చూస్ చేసుకున్న ఫొటోస్ బట్టి వాళ్ళు మనకి మనం ఎన్ని కస్టమైజ్ చేయించుకుంటే అలా ఫ్రీ మ్యాగ్నెట్ పిక్చర్స్ కూడా మనం పంపిస్తే వాళ్ళు కస్టమైజ్ చేసి పంపిస్తారనమాట. సో నేను వాచ్లో ఇలా పిక్ యూనిక్గా ఉంటుంది కాబట్టి ఇలా మా పిల్లలది నాది పిక్ ఇలా పెట్టి ఒక వాచ్ కస్టమైజ్ చేయించాను. దానికి ఒక ఫ్రీ మ్యాగ్నెట్ కూడా ఇలా. సో ప్రాసెస్కి వస్తే ఇది మొత్తం దగ్గరగా అయిపోయింది కదా. సో ఇలా మంచిగా మెల్లగా మిక్స్ చేసుకోవాలి.
సో మనం ఏదైతే అమూల్ మిఠాయిది కండెన్స్డ్ మిల్క్ తీసుకున్నామో అది టూ స్పూన్ త్రీ స్పూన్స్ కాకుండా మొత్తం వేసేయాలన్నమాట. సో మొత్తం వేస్తేనే అది స్వీట్ అనేది మంచిగా ఉంటుంది. టూ త్రీ స్పూన్స్ వేయాలనుకుంటే మీరు మళ్ళీ షుగర్ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. సో అలా కాదు అంటే ఆ టింట్ మొత్తం వేసేసుకుంటేనే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో మొత్తం వేసుకోండి. సో ఇట్లా ఉంటుంది ప్రోడక్ట్. ఇది డైరెక్ట్ తిన్నా చాలా బాగుంది టేస్ట్. సో ఇది మొత్తం వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. సో ఇది మొత్తం వేసేసి బాగా మిక్స్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇలా కూడా మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు కండెన్స్డ్ మిల్క్తో. సో చాలా బాగుంది. సో మొత్తం దగ్గర అయిన తర్వాత ఇట్లా థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం సర్వ్ చేసుకోవడమే. సో చాలా టేస్టీగా ఉంది, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. ఇది ఒక షుగర్ డైరెక్ట్ వేయకుండా ఇలా వేసినా కూడా షుగర్ కంటెంట్ ఉన్నట్టే, కాకపోతే కొంచెం ఎంజాయ్ చేస్తారనమాట. మనకి అంత టేస్ట్గా రావాలి, ఎవరైనా వచ్చినప్పుడు కూడా పెట్టాలి అన్నప్పుడు ఇలా కండెన్స్డ్ మిల్క్ యూస్ చేసుకోవడం వల్ల మనకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుంది. Please to subscribe to my channel. Thank you.